Hello friends, ఇవాళ మనం macroni ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండ్ హెల్తీ కూడా. ముందుగా దీనికోసం కొన్ని బఠానీలు, ఒక క్యారెట్, ఒక ఆలు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక టూ కప్స్ macroni తీసుకొని అలాగే టూ ప్యాకెట్స్ మ్యాగీ మసాలా తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ వరకు వాటర్ వేసుకొని బాయిల్ అయిన తర్వాత టూ కప్స్ macroni వేసి ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడికించాలి. ఇలా టూ మినిట్స్ ఉడికించుకొని మొత్తం తీసుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి. బాగా ఎక్కువ ఉడికితే మెత్త మెత్తగా అయిపోయి అంటుకుపోతాయి. ఇలా స్ట్రైనర్లో తీసుకున్న తర్వాత ఒక కప్పు కోల్డ్ వాటర్ యాడ్ చేసుకోవాలి దానికి. దీనివల్ల అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని two tablespoon oil add చేసుకొని మనం కట్ చేసుకున్న ఆలు, బఠానీ, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మరి కాసేపు ఉడికించాలి. ఇప్పుడు ఇలా చూస్తే ఆలు ఉడికిపోయి ఉంటుంది. ఈ టైంలో మనం మ్యాగీ మసాలా ప్యాకెట్స్ని కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మ్యాక్రోనీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో simple and tasty macaroni ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.